అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు కెరీర్ సంబంధించిన కొన్ని శుభవార్తలు వింటారు. మీ శత్రువులపై ఆధిపత్యం చలాయిస్తారు. మీరు పాత వివాదాలను పరిష్కరించుకోవడానికి అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఉద్యోగులకు ఈ సమయం మంచిగా ఉంటుంది. ఈరోజు కొత్త వ్యక్తులను కలుస్తారు. మీరు వారి సహాయం కూడా పొందవచ్చు. మీరు వ్యాపారంలో కొత్తగా ఏదైనా చేయడంలో విజయం సాధించగలరు. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. మీరు మతపరమైన కార్యకలాపాలపై ఆసక్తి కలిగి ఉండవచ్చు. ఈ రాశిలో శనిదేవుడు అస్తమించనున్నాడు. శని సాడే సతి ప్రభావం కూడా ఉంటుంది. ఈ సమయంలో కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. కెరీర్, ఆర్థిక పరంగా మీరు చాలా సమస్యలను ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా మీకు కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగులు వ్యాపారాన్ని కొన్ని వైఫల్యాలను ఎదుర్కొంటారు. ఉద్యోగులు కార్యాలయంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 1. మీ అదృష్ట రంగు లేత తెలుపు మరియు తెలుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.